Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, sabudana cutlet recipe. చాలా టేస్టీగా ఎంతగానో నోరూరించేలాగా ఉంటాయి. చూస్తుంటేనే మనకు ఎమ్మి ఎమ్మిగా కనిపిస్తూ ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే అప్పటికప్పుడు చట్నీని కూడా రెడీ చేసుకున్నాను. ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయి. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. టీ టైం స్నాక్స్గా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి చిన్న కప్పుతోటి ఒక వన్ కప్పు వరకు కూడా పల్లీలను వేసుకుని మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకుందామండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కలుపుకుంటూ మనం వీటిని డ్రై రోస్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, మనకు ఫ్రై అయిపోయాయి. ఇక స్టవ్ ఆఫ్ వేసుకుని కాస్త చల్లారిన తర్వాత ఒక క్లాత్ మీదకి వేసుకుని ఇక్కడ మనం ఈ ట్రిక్ని యూజ్ చేసామంటే చక్కగా మనం పొట్టునైతే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. మనం చేత్తోటి కాస్త గట్టిగా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే చక్కగా మనకు పల్లీల నుంచి పొట్టు ఈజీగా రిమూవ్ అవుతుందండి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక జాలి గరిటలోకి పల్లీలను వేసుకుందాము. చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఈజీగా పొట్టు అనేది రిమూవ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఈ పల్లీలను వేసుకుని మనం వీటిని దంపేసుకుందాము. మనకు పూర్తిగా పొడవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం పలుకులుగా ఉన్నా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ రెడీ చేసుకుని సైడ్కి పెట్టుకుందాము. అలాగే ఇక్కడ నేను ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే సగ్గుబియ్యాన్ని వాటర్ యాడ్ చేసుకుని నానబెట్టేసుకున్నాను. చక్కగా మనకు సగ్గుబియ్యం కూడా నానిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పల్లీల పొడి కూడా వేసుకుందాము. వీటితో పాటు ఇక్కడ నేను ఒక ఆలూని పీల్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్ని గ్రేట్ చేసుకుందామండి. ఇది పచ్చి ఆలూనే, ఏం కుక్ చేయలేదు. ఇక ఇలాగా దీన్ని కూడా వేసుకుందాము. ఈ తురిమిన ఆలూని కూడా వేసుకుని అలాగే బాగా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా వేసుకుందాము. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కాస్త జీరాన్ని యాడ్ చేద్దాము. అలాగే రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు కాస్త ధనియా పౌడర్, అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని అలాగే దీంతో పాటు ఒక చిన్న కప్పుతోటి హాఫ్ కప్పు వరకు కూడా శనగపిండిని వేస్తున్నానండి. వేసుకొని ఇప్పుడు వీటన్నిటినీ కూడా మనం చేతితోటి ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇక్కడ మనకు వాటర్ అయితే ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఈ ప్రాసెస్లో చేశారంటే మీకు కట్లెట్స్ అనేవి పర్ఫెక్ట్గా వస్తాయండి. చక్కగా మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలాగ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు చేతిలోకి కాస్త ఆయిల్ని వేసుకుని ఇలాగ ఈ పిండి మొత్తానికి కూడా ఒకసారి ఇలాగ కలిపేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా ఈ పిండిని తీసుకుంటూ మనం కట్లెట్లను ప్రిపేర్ చేసుకుందాము. ఇలాగ సర్కిల్గా చేసుకుని ఇప్పుడు కాస్త పొడవుగా చేసుకుందామండి. ఇలాగ అన్నిటినీ కూడా రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇలాగ అన్ని కట్లెట్లను కూడా ప్రిపేర్ చేసుకుని ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకుని ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత ఇలాగ మనం కట్లెట్స్ను వన్ బై వన్గా వేసుకుందాము.
వేసుకుని మనం వెంటనే గరిటె పెట్టుకోకుండా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత మనం గరిటె పెడదామండి. మనం వెంటనే గరిటె పెట్టేసామంటే మనకు కట్లెట్స్ అనేవి విరిగిపోతాయి. సో కాస్త హీట్ రానిచ్చిన తర్వాత మనం ఒకసారి మొత్తం కూడా కలుపుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుందాము. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. అప్పుడు మనకు చక్కగా లోపల వరకు కూడా కుక్ అయ్యి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తీసుకుని మనం ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అలాగే మిగిలినవి కూడా వన్ బై వన్గా వేసుకుంటూ చక్కగా రెండు వైపులా కూడా మనం మంచిగా ఫ్రై చేసుకుందామండి. వీటిని వేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత మనం గరిటె పెట్టేసుకుందాము. ఇక ఇలాగ అన్నిటిని కూడా రెడీ చేసుకుని ఒక జాలీ గరిటెలోకి వేసుకొని ఇప్పుడు మనం ప్లేట్లోకి వేసుకుందామండి. అలాగే ఇప్పుడు మనం చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాము. డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలను ఒక చిన్న మిక్సీ జార్లోకి వేసుకుని దీంట్లోకి కారానికి సరిపడా గ్రీన్ చిల్లీ, కొంచెం జీరా అని, అలాగే కొంచెం సాల్టు, కొన్ని అల్లం ముక్కలు, అలాగే దీంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాము. దీంట్లోకి కాస్త వాటర్ని కూడా యాడ్ చేసుకుని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా చట్నీ కూడా రెడీ అయిపోయింది. అలాగే మనకు కట్లెట్స్ కూడా రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే ఎంతగానో నోరూరించేలాగా ఉన్నాయి కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, ఈజీగా కట్ అయిపోతున్నాయండి కట్ చేస్తూ ఉంటే. చక్కగా చట్నీని కూడా రెడీ చేసుకున్నాం కదా, ఈ చట్నీతో సర్వ్ చేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటాయి. అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.